మరి ఇప్పుడు మహిళా కార్పొరేషన్ నుంచి చెప్పారు కదా మేడం, వాళ్ళు వితౌట్ హెచ్ఎం గారు మరి ఇప్పుడు సచివాలయ పంపిణీ ఏ విధంగా వాళ్ళు వాళ్ళని కూడా ప్రశ్నార్థకంగా మారింది.
లేదండి, వాళ్ళ గురించి ఒక డెసిషన్ తీసుకుంటాము. ఎందుకంటే చాలా మంది కొంతమంది విల్లింగ్ ఉన్నారు. విల్లింగ్ ఉన్న వాళ్ళకి నిజంగా మనకు అవసరమైతే వాళ్ళకి ట్రైన్ అప్ చేయటమా, ఒక టెస్ట్ క్రియేట్ చేయటమా చేయాలి, డెఫినెట్ గా చేయాలి. వాళ్ళకి ట్రైన్ అప్ చేయాలి, లేకపోతే టెస్ట్ మళ్ళీ పెట్టాలి, అవన్నీ ఒక ప్రొసీజర్ ఉంటుంది. లేదు వాళ్ళు కనుక అన్విల్లింగ్ లో ఉండుంటే కనుక ఏదైనా డిపార్ట్మెంట్ వైజ్ చాలా మంది అందులో ఎంటెక్ చేసిన వాళ్ళు స్మార్ట్ వర్క్ చేస్తున్నారు వాళ్ళందరూ కూడా, వాళ్ళందరినీ కూడా మనం కూడా టేకప్ చేసుకుని మిగతా డిపార్ట్మెంట్స్ లో వాళ్ళని ఎలాగ మనం మిర్చి చేయాలన్నది ఒక దాని మీద ఒక యాక్షన్ ప్లాన్ ఒకటి తీసుకోవాలి. నెక్స్ట్ కమింగ్ సూన్ కూడా మిగతా ఈ ఇష్యూస్ అన్ని క్యాబినెట్ లోకి వెళ్ళాల్సిన ఇష్యూస్ అన్ని కూడా తర్వాత మీతో డిస్కస్ చేస్తాం.
వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే యూనిఫామ్ సర్వీస్లో తీసుకొస్తారు మేడం.
యూనిఫామ్ సర్వీస్ లోకి తీసుకురావాలంటే ఒక సిస్టమ్ ఉంది కదండి, టెస్ట్ చేయాలి, ఫిజికల్ టెస్ట్, మళ్ళీ రిటన్ టెస్ట్, రెగ్యులర్ ప్రొసీజర్లోకి వెళ్తుంది. కాకపోతే దానికి ఎలా చేయాలనేది ఒకసారి మనం డీసీపీ గారితో సెక్రటరీతో ఒకసారి కూర్చొని మాట్లాడి అప్పుడు ఒక నిర్ణయం తీసుకోవచ్చు. కానీ వాళ్ళకైతే అన్యాయం అయితే జరగదు, అదైతే అన్యాయం అయితే జరగదు.
ఈ సోషల్ మీడియా వేధింపుల విషయంలో ఈ ప్రభుత్వం ఎలా ఉంటుంది? గత ప్రభుత్వంలో ముఖ్యంగా పెట్టిన ప్రతి కేసులోనూ సిఐడి సైబర్ క్రైమ్ సంబంధించి ఈ మీరు ఎలా వెళ్ళబోతున్నారు ఈ ప్రభుత్వం?
ఏంది ఒకటేంటంటే నేను వన్ ఆఫ్ the బాధితురాలని.
మీరే ఒక వ్యక్తి మేడం, మీరే ఒక వ్యక్తి.
మీకు ఒక విషయం చెప్పనా, still as a home minister ఈ రోజుకి కూడా నేను సోషల్ మీడియాలో బాధితురాలని. కాకపోతే ఏదో అంటారు కదా, మనకు మనం చెప్పుకోలేం కాబట్టి కాముగా ఊరుకోవాలి.
మేడం, ఏం లేదు, మన సిఐడిలో ఒకప్పుడు నార్మల్గా టీడీపీ వాళ్ళ మీద ఎక్కువ కేసులు పెట్టారు, ఇప్పుడు బాగానే తెలిసింది. ఆ- దాని మీద కొంతమంది షీట్స్ కూడా ఓపెన్ చేశారు, cyber sheets, cyber bullying sheets అని. ఇప్పుడు అన్ఫార్చునేట్గా అది ఇంప్లిమెంటేషన్ రాలేదు కానీ అది ఉంది. ఇప్పుడు దాని మీద రివోక్ చేసుకొని మళ్ళీ
రివోక్ చేయడం కాదండి, రివోక్ చేయడానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది డెఫినెట్ గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి. నేనేమంటున్నానంటే రీఎంక్వైరీ చేద్దాం ఒకసారి ప్యారలల్ గా డెఫినెట్ గా.
అంటే ప్యారలల్ మెథడ్
ఇప్పుడు ఎందుకంటే చాలా మంది కౌంటర్ కేసులు, నేను చెప్తున్నాను కదండి, యాజ్ ఏ హోమ్ మినిస్టర్ నా మీద ఇరవై మూడు కేసులు ఉన్నాయి.
మేడం, అదే అక్రమ కేసుల విషయంలో.
సో అక్రమ కేసుల విషయంలో నేను మాట్లాడుతున్నానండి. అక్రమ కేసుల విషయం అంటే చాలా మంది వెంట వెంటనే కేసులు పెట్టేయడం కానీ, ఆ టైంలోనే ఉన్న పొలిటీషియన్స్ ప్రెజర్స్ వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళ మీద రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం, కేసులు పెట్టడం చాలా మంది జరిగినాయి. మినిమం పది తక్కువ లేకుండా అందరి మీద ఉన్నాయి, చాలా మంది మీద ఉన్నాయి. ఈ పోలీస్ కేసు ఎవరైతే అక్రమ కేసులు పెట్టారో ఆ అక్రమ కేసులన్నిటి మీద కూడా వీలైతే కమిటీ లాంటిది ఏదైనా ఏర్పాటు చేసి మన ముఖ్య సీఎం గారితో కూడా మాట్లాడి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడి వాటన్నిటిని ఎలాగ మనం చేయాలన్న దాని మీద కూడా దృష్టి పెడతాం.
ఫ్రెండ్లీ పోలీసింగ్ అన్నది గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉందో చూశాము. మరి ఇప్పుడు మీరు ప్రక్షాళన ఎప్పుడు చేపడుతున్నారు?